నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. బ్రిటిష్ వాళ్ళనే భయపెట్టిన బూరు ఇప్పుడు సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. Let's start. నేను pappu buri చేస్తున్నానండి. అందుకోసమని ముందుగా నాలుగు గంటల ముందే శనగపప్పు, పచ్చెనగపప్పుని నానబెట్టేసుకున్నాను. అలాగే మినపగుళ్ళను కూడా నానబెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత శనగపప్పును శుభ్రంగా కడిగి స్టవ్ పైన పెట్టి ఉడికించడం మొదలుపెట్టాను. ఇలాగా పొంగు వస్తుంది కదా, దాన్ని తీసి పక్కన పెట్టేశాను. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇంతలోనే మనం పిండిని రెడీ చేసుకుందాము. నేను ప్రజెంట్ గ్రైండర్లో రుబ్బట్లేదండి, మిక్సీయే పట్టేస్తున్నాను మినపగుళ్ళను. ఇలా మిక్సీ పట్టేసి ఈ పిండిని తీసుకుని పక్కన పెట్టాను. ఇంతకీ మొదట్లో చెప్పినట్టు ఈ బ్రిటిష్ వాళ్ళు ఏంటి భయపెట్టడం ఏంటి అనుకుంటున్నారా? చిన్నప్పుడు బూర్లోకి పూర్ణం ఎలా వెళ్తుంది అని చెప్పేసేసి నానమ్మ వాళ్ళని అడిగితే, ఈ బూర్లోకి పూర్ణం ఇది ఎలా వెళ్తుందో తెలియకే బ్రిటిష్ వాళ్ళు భయపడి ఈ ఇండియన్స్ ఈ బూర్లోకి పూర్ణం పెట్టినట్టే మనల్ని కూడా ఇలా పెట్టేస్తే ఏమైపోవాలి మన పరిస్థితి అని చెప్పి భయపడి స్వతంత్రం ఇచ్చి వెళ్ళిపోయారని చిన్న కామెడీ చేసేవారండి. ఇలాంటి కామెడీ కొన్ని సంవత్సరాల క్రితం మీ ఇంట్లో జరిగిందా నాకు కామెంట్లో చెప్పండి. ఇలా పప్పు రుబ్బేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక చిన్న కూర గిన్నెలో సగం వరకు వరిపిండిని తీసుకున్నానండి. వరిపిండి తీసుకోవడం వల్ల నూనె పేల్చదని చెప్పేసేసి పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవారు. తర్వాత కరకరలాడడానికి నేను అదే గిన్నెతోని ఇడ్లీ నూకను తీసుకున్నానండి. మనం బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వను కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకుని మొత్తం కలిపేసి పక్కన పెట్టుకున్నానండి ఆ పిండిని. తర్వాత నేను బెల్లం పూర్ణం ఉండలు చేస్తున్నాను కదా, దానికోసమని బెల్లం తురుముకుని పెట్టుకున్నాను. ఇదిగోండి, ఈ లోపే మనకి పప్పు ఇలా మెత్తగా ఉడికిపోయిందనమాట. దా ఆ ఉడికిపోయిన దాన్ని వాటర్ అంతా తీసేసి ఆ తర్వాత ఇలా పప్పు గుత్తుంటే పప్పు గుత్తుతోనూ, లేదంటే మనకి దంచి కొడతాం కదా దాంతోనన్నా సరే ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత బెల్లం తురుమును వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. నాకైతే పూర్ణం ఉండలే ఇష్టమండి. నాకు ప్రసాదం చేసే ఉండలు కట్ట బూర్లు కట్ట అస్సలు నచ్చదనమాట. మా ఇంట్లో ఎవ్వరికీ కూడా నచ్చదు. నేను ఇప్పటి వరకు పూర్ణంతోనే చేశానండి, ప్రసాదంతో అసలు అయితే చేయలేదు. తర్వాత ఈ బెల్లంని బాగా కరిగించి ఇలా వేడి చేసుకోవాలన్నమాట. ఇలా పాకం వచ్చి ఇలా గట్టి పాకం కింద అవి చాలా చాలా టేస్ట్గా అవుతాయి ఈ పూర్ణం ఉండలు. ఇలా చేసుకున్న తర్వాత కాసేపు చల్లార్చి మనం వీటిని పూర్ణ ఉండలు చేసుకోవాలన్నమాట. ఇవి చేతికి అంటుకోకుండా ఉండాలంటే పక్కన ఒక గ్లాస్తో వాటర్ పెట్టుకుని తడుపుకుంటూ పూర్ణ ఉండలను ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బూర్ల ప్రాసెస్ అన్నది చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. కొంతమంది అనుకుంటారు అయ్యో మనకు రాదో, ఇది చాలా పెద్ద ప్రాసెస్ అని అనుకుంటారు, కానీ చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. తర్వాత నేను కడాయి పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసి వేడి వేడెక్కి వరకు చూశానండి. బాగా వేడెక్కితే బూరెలు బాగా అవుతాయండి, చాలా బాగా ఏగుతాయి.
నేను ఈ పిండిని పక్కన పెట్టాను కదండి, దాంట్లోనే కొంచెం బెల్లం తురుము వేసి తర్వాత సాల్ట్ కలిపాను. బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం తురుము వేయడం వల్ల ఏంటంటే పైన బూరికి వచ్చే తొక్క కూడా కొంచెం తీయ తీయగా ఉంటుంది, అందుకోసం అని చెప్పేసేసి బెల్లం కలిపాను. తర్వాత నేను ఇదిగోండి పూర్ణం ఉండ ఇలా పెట్టి నానమ్మ వాళ్ళు అప్పుడు చేసేవారు కదా, మా అత్తయ్య గారు కూడా చేసేవారు. ఇలా డీప్ ఫ్రైలో వేసి బాగా వేయించేస్తున్నాను అనమాట. దీన్నేనండి బ్రిటిష్ వాళ్ళు అనేవారు, ఈ బూ ఈ బూరిలోకి పూర్ణం ఉండ ఎలా వెళ్ళిందా అని చెప్పి డౌట్ పడేవారు అని చెప్పి అనేవారండి. చాలా కామెడీగా ఉండేది ఆ సీన్ అయితేని. ఇక్కడ ఎప్పుడైనా బూరు తినాలనిపిస్తే హోటల్లో పది రూపాయలు అంటే అండి ఒక్కొక్క బూరుని. ఇలాగ ఒక ఐదారు బూరులు తెచ్చి పెడుతూ ఉంటారు మా వారు. ఎందుకులే బాబు అనేసి ఒక్కసారి తెప్పించుకుని మానేసాను. ఆ పది రూపాయల బూరు అనగానే నేను చాలా షాక్ అవ్వాను అనమాట, మనమే వండేసుకోవచ్చు కదా అని చెప్పి. ఇలా డీప్ ఫ్రైలో బాగా వేగిన తర్వాత ఇంకా పక్కన తీసి పెట్టుకోవడమే. వేడివేడిగా తింటే అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటాయి ఈ బూర్లు. ఇక గ్రైండర్లో రుబ్బుకున్న బూర్లు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. కాకపోతే నేను తొందరగా అయిపోవాలని చెప్పి మిక్సీ కొట్టేశాను అనమాట. కానీ ఏదైనా పూజలకి కట్ట అయితే ఖచ్చితంగా గ్రైండర్లోనే రుబ్బుకోవడం బెటర్. చూసారు కదా బూర్లు ఎంత ఈజీయో, ఎవరైనా సరే చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Love you all.